అందరికీ నమస్తే అండి. సో తెలుగుదేశం పార్టీకి రాబోయే ఎన్నికలు చాలా కీలకం. సో ఆ పార్టీ వచ్చే ఎన్నికల్లో గెలవాలి అంటే ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పోటాపోటీగా డబ్బులు ఖర్చు చేయాల్సిందే. వాళ్ళు ఏదో అధికారంలో ఉన్నారు, వాళ్ళు అంత పంచుతారు, మేమంత ఇచ్చుకోలేమని భేద పలుకులు పలికితే కుదరదు. అయితే ఎంత ప్రభుత్వ వ్యతిరేకత ఉన్నా డబ్బులు తీసుకోకుండా ఓటు వేసే వాళ్ళ సంఖ్య కాలక్రమేణా పెరుగుతున్నా, రాజకీయాల్లో మార్పులు వస్తున్నా, ఎన్నికలంటే ఖచ్చితంగా ఖర్చులు, ఫండింగ్ ఉండాల్సిందే. సో టీడీపీకి ఫండింగ్ ఇవ్వడానికి ఇప్పుడు కార్పొరేట్ శక్తులు ఏమి సిద్ధంగా లేవు. ఒకప్పుడు టీడీపీకి అదానీ గారో, అంబానీ గారో, అలాగే రకరకాల కార్పొరేట్ సంస్థలు, నవయుగ, గాయత్రి వీళ్ళందరూ కూడా ఫండింగ్ ఇచ్చేవాళ్ళు. కానీ ఇప్పుడు టీడీపీకి ఫండింగ్ ఇవ్వాలి అంటే బీజేపీ వాళ్ళు పర్మిషన్ ఇవ్వట్ల. అఫ్కోర్స్ బీజేపీ టీడీపీ పొత్తుంటే ఏమో ఫండింగ్ వస్తుందేమో, అది వేరే విషయం. సో తెలుగుదేశం పార్టీ కూడా అభ్యర్థుల ఎంపికలో చాలా ఆచితూచి వ్యవహరిస్తోంది. ఫైనాన్షియల్గా వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంటి, స్ట్రాంగ్గా కాదా అని చూస్తుంది. ఈ క్రమంలోనే బయటకు వచ్చిన ఒక ఆసక్తికరమైన అంశం ఒకటి ఉంది. టీడీపీ నుంచి పోటీ చేయబోతున్న ఒక ప్రజాప్రతి ఒక నాయకుడు దేశంలోనే రిచెస్ట్ పొలిటీషియన్ కాబోతున్నారు. సో ఇప్పుడు వరకు మీరు గూగుల్లో చూస్తే దేశంలో రిచెస్ట్ పొలిటీషియన్ అఫీషియల్గా, అధికారికంగా, ఇది బ్లాక్ మనీ ఆ విషయంలో కాదు, వైట్ మనీ విషయంలో రిచెస్ట్ పొలిటీషియన్ దేశంలో డీకే శివకుమార్ గారు. పద్నాలుగు వందల పదమూడు కోట్లు ఆయన ఆస్తులు చూపించారు అఫీషియల్గా. అన్అఫీషియల్గా ఎంత ఏంటి అనేది మనం చెప్పలేం. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు కూడా అఫీషియల్గా ఐదు వందల పది కోట్ల ఆస్తులు చూపించారు. అన్అఫీషియల్గా ఎంత అనేది మనం చెప్పలేం. అలాగే చంద్రబాబు నాయుడు గారు కూడా ఆరు వందల అరవై ఎనిమిది కోట్లు చూపించారు అఫీషియల్ ఆస్తులు. అన్అఫీషియల్గా ఎంత అనేది చెప్పలేం. సో దేశంలో చూసుకుంటే డీకే శివ శివకుమార్ గారు రిచెస్ట్ పొలిటీషియన్, పద్నాలుగు వందల పదమూడు కోట్లు. ఆ తర్వాత కర్ణాటకలో కేహెచ్ పుట్టస్వామి గారు అని ఉన్నారు, పుట్టస్వామి గౌడ గారు, ఆయన పన్నెండు వందల అరవై ఏడు కోట్లు. అలా ఇలా రకరకాలుగా ఉన్నారు. అంటే దేశవ్యాప్తంగా ఇప్పటి వరకు పొలిటీషియన్ల ఆస్తులు చూసుకుంటే మ్యాక్సిమం పద్నాలుగు వందల పదిహేను కోట్ల కంటే ఎక్కువ లేదు. సో ఇప్పుడు గుంటూరు ఎంపీగా తెలుగుదేశం పార్టీ తరపున గుంటూరు ఎంపీ అభ్యర్థిగా పోటీ చేయబోతున్న పెమ్మసాని చంద్రశేఖర్ గారు, ఆయన ఒక ఎన్ఆర్ఐ. ఆయన ఆస్తులు కొన్ని వేల కోట్లలోనే ఉంటాయి. అది ఎంత అనేది మనం ఫిగర్ అఫీషియల్గా చెప్పలేం, కానీ ఇది బ్లాక్ కూడా కాదు, వైట్ అఫీషియల్. ఎందుకంటే ఆయన ఒక వైద్యుడు, వృత్తిరీత్యా ఒక ప్రొఫెషనల్ డాక్టర్. మన రాష్ట్రంలో ఎంసెట్ ఎలాగైతే నిర్వహిస్తారో, ఎంసెట్ పేపర్ ప్రిపరేషన్ ఎలాగైతే జరుగుద్దో, అమెరికాలో రకరకాల యూనివర్సిటీల్లోకి వెళ్ళబోతున్న విద్యార్థులకు అమెరికాలో వైద్య విద్యకు సంబంధించి నిర్వహించబోయే ఎంట్రన్స్ ఎగ్జామ్కు పేపర్ ప్రిపరేషన్ ఆయన సంస్థ చేస్తుంది.
అంటే నేను ఇంకా డెప్త్గా వెళ్ళాలనుకోవట్లా, జస్ట్ పై పైన టచ్ చేస్తున్నా. సో ఆయన ఒక ప్రముఖ వైద్యుడు, ఫైనాన్షియల్గా వెరీ స్ట్రాంగ్. అమెరికాలో గత ఇరవై సంవత్సరాలుగా కూడా ఆయన పాతుకుపోయారు. రకరకాల వ్యాపారాలు, దాని ద్వారా వచ్చిన ఆదాయాన్ని, ఇలా వైద్య వృత్తి ద్వారా వచ్చిన ఆదాయాన్ని మరో దానిలో పెట్టారు. అలా వచ్చిన ఆదాయాన్ని అమెరికాలో రియల్ ఎస్టేట్ రంగంలో పెట్టారు. ఇలా భిన్న రంగాల్లో పెట్టుబడులు పెట్టి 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 ఆయన ఆర్థిక సామ్రాజ్యాన్ని అమాంతం పెంచుకున్నారు. మొత్తం అంతా వైటే. ఏదో మన రాష్ట్రంలోనో మన దేశంలోనో ఉన్న బ్లాక్ మనీ బ్లాక్ మనీతో ఉన్న పొలిటీషియన్స్ లాగా కాదు ఆయన. ప్యూర్లీ వైట్ మనీతో రాజకీయం చేస్తున్నారు. ప్రతి దానికి కూడా లెక్క పత్రం ఉంటుంది. సో అది ఆయన గుంటూరు ఎంపీగా పోటీ చేయబోతున్నారు. సో ఇంకా ఫైనాన్షియల్గా ఆఫ్ the record transactions ఏమున్నాయనేది వేరే విషయం. ఆయన టీడీపీకి ఫండింగ్ ఎలా ఇచ్చారు, ఏ ఏ విషయం ఏ విషయంలో ఇచ్చారు, టీడీపీ అభ్యర్థులకు ఏ విధంగా ఆర్థిక సాయం చేశారు, తెలుగుదేశం పార్టీకి ఎప్పుడెప్పుడు ఆయన ఆర్థికంగా వెనుదనుగా ఉన్నారు, అదంతా కూడా ఆ పార్టీకి ఆయనకు జరిగిన మధ్య లావాదేవీలు. ఏదైనా సరే ఆయన గత పది సంవత్సరాల నుంచి కూడా తెలుగుదేశం పార్టీ తరపున పోటీ చేయడానికి సిద్ధపడుతున్నారు. రెండు వేల పద్నాలుగులోనే ఆయన నరసరావుపేట ఎంపీ సీట్ ఆశించారు. ఇప్పుడు కాదు, రెండు వేల పద్నాలుగులో పల్నాడు నరసరావుపేట ఎంపీ సీట్ అడిగారు. కానీ పార్టీ అప్పుడు వేరే అడ్జస్ట్మెంట్లు ఉన్న కారణంగా ఆయనకి ఇవ్వలేకపోయింది. కానీ అప్పుడు కూడా పార్టీ నాకు సీట్ ఇవ్వలేదు కదా, నేనేమి పార్టీకి ఫండింగ్ ఇవ్వను ఆయన ఆయన వదిలేలా, పార్టీకి ఫండింగ్ ఇచ్చారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కూడా అడ్జస్ట్ చేశారు. ఈవెన్ ఈ ఎన్నికలకు కూడా ఆయన ఫండింగ్ అడ్జస్ట్ చేస్తూనే ఉన్నారు. సో ఈ ఎన్నికల్లో మాత్రం ఈ ఎన్నికల్లో మాత్రం ఆయనకు తెలుగుదేశం పార్టీ గుంటూరు ఎంపీ సీటు కేటాయించింది. పెమ్మసాని చంద్రశేఖర్ గారు ఆయన పేరు. ఇప్పటికే ఆయన సోదరులు కొంతమంది ఎన్ఆర్ఐలుగానే ఉన్నారు, విదేశాల్లోనే ఉన్నారు. ఆయన మాత్రం క్షేత్రస్థాయిలో ఒక టీమును పెట్టుకొని కార్యకర్తలను కలుస్తూ, నాయకులను కలుస్తూ రకరకాల ఒపీనియన్స్ అయితే తీసుకుంటున్నారు. సో మొత్తానికి దేశంలోనే రిచెస్ట్ పొలిటీషియన్ అని అయితే చెప్పుకోవచ్చు. తెలుగుదేశం పార్టీకి ఆపత్కాలంలో అత్యంత కీలకమైన పరిస్థితుల్లో ఆయన దొరికారు అని చెప్పుకోవచ్చు. సో ఆయన చుట్టూనే టీడీపీలో ఏ ఇద్దరు ముగ్గురు కలిసినా ఆయన మీదనే చర్చ జరుగుతోంది. తెలుగుదేశం పార్టీలో కీలక నాయకుల దృష్టి అంతా ఆయన మీదే ఉంది. సో ఎంపీగా ఆయన పోటీ చేయడం అయితే ఖాయం. గెలుస్తారా లేదా, ఆయన వర్క్ ఎలా ఉందనేది తర్వాత విషయం. సో గుంటూరు ఎంపీ సీట్ కాబట్టి ఆ పార్టీకి ఈజీనే. చూద్దాం ఏం జరుగుతుందనేది. Thank you.